తెచ్చన్నా.
వాళ్ళ టీం వచ్చింది ఇప్పుడు. చింతకుంట టీం.
నీళ్ళు మాత్రం అటు పక్క పోసుకోండి, ఇటు పక్క నోరు కడుక్కోవచ్చు. అటు పక్క పోయి నీళ్ళు పోసుకోండి ఇద్దరు. ఓకేనా? నీళ్ళు అటు పక్క తీసుకోండి కదా.
మంచి పోటీనిస్తాయి ఇప్పటి నుంచి. మంచి కాంపిటీషన్ జతలు. 21 జత కూడా మంచి కాంపిటీషన్ జతే.
ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆనవాయితీగా ఈ యొక్క మండలాభివృద్ధి పోటీలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వామి ఉరుసు కమిటీ పెద్దలకు, దాతలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. అలీభాయ్ గారి సైదులు గారి కుమారుడు జిలాన్ బాషా గారు వచ్చారా? జిలాన్ బాషా గారు.
ఎవరి పేరు? ఏం పేరు? మంచి పేరు ఏం పేరునా? అంబర్పేట ముర్తుజా కదనా? మహబూబ్ బాషా.
మహబూబ్ బాషా గారు,
తుమ్మల.నారాయణరెడ్డి గారి డ్రైవర్స్
యువసేన.
యువసేన,
తుమ్మల.నారాయణరెడ్డి గారి యువసేన.
మిత్ర బృందం.
యువసేన.
ఒకసారి నిలబడుకోండి అందరూ.
కమిటీ పెద్దలు మరొక్కసారి పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. Right. అన్నా, అటు పక్క సైడ్ తోలుకుంటారంట, ఈ పక్కకు రండి అన్న జనాలందరూ. తాళ్ళ బయటికన్నా పోవాలి, లేకుంటే ఇటు పక్కకు రాని జనాలు సైడ్ రండి. వాళ్ళు అటు పక్క తోలుకుంటారంట, జనాలు అడ్డం ఉండకండి.
నువ్వు ఒక్కడ ఎనికి రా, నువ్వే అంత ముందు పోయినావు.
తుమ్మల.నారాయణరెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పోరెట్టి వెంకటరమణారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు ఎడ్ల జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లోనే నిమిషం 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నారాయణ రెడ్డి ఆషామాషి కదయ్యా, 40,000 రూపాయల కట్ట కట్ట. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేకలేయాలా, విజిల్లు కట్టాలా రైతు సోదరులారా? అబ్బా, కుడి చేతి దెబ్బ. ఆ వల్ల లేదు అసలుకే వద్దు నీళ్ళు. ఏమంటే కోర్టు మళ్ళా అంత రోత అవుతుంది, లేకుంటే ఏం లే, ఎవరైనా పోయించిన. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి పొడవడం కానీ ప్లీజ్ మళ్ళీ చేయొద్దు. పాప సైడ్ వాడివి ఏం కాదు, వెళ్ళిపోతున్నారా? కేక.
అయ్యా, మూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారంట. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి కంబైండ్. నాలుగవ జత వారు రండయ్యా, మూడు క్యాన్సిల్ చేసుకున్నారు. మూడవ రౌండ్ పూర్తి, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తుమ్మల.నారాయణరెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అయ్యా, మూడవ జత వారు చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మొరాయిపల్లి కంబైన్ జత క్యాన్సిల్ చేసుకున్నారంట. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్. చెరుకూరు శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జతతో రావాలి. కెవ్వు కేక! అబ్బా, పటా పటా. వసలు. సైడు, సైడు, జనాలు దూరం వెళ్ళండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 68 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా, రణమా. ఇవాళ తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టుగా తగ్గేదేలా నీ యవ్వ. తొక్కు. ఆహా! మూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారు. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారు బయలుదేరి రావాలి మీ జతతో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 68 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబు, బకిడీలతో పోయా కనిసినోడు డబ్బాలతో పోసుకోడు పా. అర్థం చేసుకోవాలా?
ఆ! నీళ్ళు ఎక్కువ పోయినాయి అక్కడ కమిటీ వారు ప్రతి జతకు కూడా రెడీగా ఉండండి, లోపలికి వస్తాయి నీళ్ళన్నీ చూసుకోండి. ఆ! జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! కెవ్వు కేక! ఆ! ఇంకొక ఎక్సిలేటర్ గట్టిగా. ఏయ్! ఆ నుంచి సినిమా అన్ని వల్ల. ఆ! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తుమ్మల.నారాయణరెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, రమణారెడ్డి బ్రదర్స్, గుడిపాడు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ రొంతలో ఉంది సినిమా. కట్ట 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 అంటది. ఆ 20 అడుగుల్లోనే. ఆ! ఇప్పుడు దాకా.
అన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తుమ్మల.నారాయణరెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆషామాషి కాదు నారాయణ రెడ్డి. వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ. ఏ కెవ్వ కేక! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. భార్గవ్ దెబ్బ పడింది, మంటెక్కింది భార్గవ్. 5 నిమిషాలు ఉన్నది సమయం. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారు. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. చెరుకూరు శ్రీనివాసరెడ్డి గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జతతో బయలుదేరి రావాలి. యాక్సిలేటర్ గట్టిగానే దొక్కినాడు ఈ రౌండ్లో, కానీ గ్యారంటీ లేదు. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు. టక్క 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 అంటుంది పో. పెద్దాయన ఈ పక్కకి రండి, వాళ్ళు ఆ పక్క తోలుకుంటున్నారు, ఈ పక్కకి రండి. 4 నిమిషాల సమయం. కేకలయ్యాల, విజులు కట్టాలి. అబ్బా, కుడి చేతి దాసరపల్లి దెబ్బ నాయుడు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తుమ్మల.నారాయణరెడ్డి గారు, గుడిపాడు కమ్మాయి. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, రమణారెడ్డి బ్రదర్స్, గుడిపాడు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల, విజిల్.
కొట్టాలి రైతు సోదరులారా. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారు. 3 క్యాన్సిల్ అయిందయ్యా. 3 నిమిషాలు. ఆహా! కెవ్వు కేక! 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు. ఆ! పఠాన్ భాయ్ మహారాజే ఆడ పడిపోతుంది ఊరిని అబ్బాయి పోతాడు మొత్తం దిగిపోయింది. అబ్బో ఇప్పుడేం చేయలేదు, టైం పోతే కానీ రే. ఆ! ఆ! ఎవ్వ కేక! ఆ! సమయం మీకు 1 నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ జత క్యాన్సిల్ అయింది. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటకపల్లి, రండి మీరు. ఆ! కేక! 30 సెకండ్లు ఉన్నది సమయం. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. ఆ! సమయం మీకు 10 సెకండ్లు.
ట్రాక్టర్ అన్న.
ఇప్పుడు వచ్చింది. ఎండ మధ్యాహ్నం బాగుంటుంది.
10 గంటలు అయిపోయినాక జాడ పడుతుంది. దాంట్లో వెనక నాకు బాగుంటుంది.
ఎంత? 200?
ఆ?
200 కోట్లు.
200. అవు, వస్తుంది. నిన్న రాత్రి వచ్చేసా.
అవు, తెలుసు నాకు, నేనే చెప్పింది.
అదే.
అది దానికాడ తూకం.
తూకం.
నో కేటగిరీ రాయి.
ఇదే 13 ఉందినా?
13.5.
13.5 ఉందా?
13.5.
శ్రీ పొలతన మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల.నారాయణరెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, రమణారెడ్డి బ్రదర్స్, గుడిపాడు గ్రామం, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఆ యొక్క 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2528 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. 12 రౌండ్లు తిరిగి 128 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయండి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత.